పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ తో సమానంగా తెలంగాణలో సీట్లు సాధించిన కమలం పార్టీ ఆ పట్టును మరింత పెంచుకునేందుకు కార్యాచరణ సిద్ధం చేసుకుంటోంది. స్థానిక సంస్థల ఎన్నికలపై సీరియస్ గా ఫోకస్ చేసి క్షేత్రస్థాయిలో బలం పెంచుకోవాలని నిర్ణయించింది.
తెలంగాణలో రాజకీయంగా ఎదగాలంటే క్షేత్రస్థాయిలో బలం పెంచుకోవాలని భావిస్తున్న బీజేపీ నాయకత్వం ఆ దిశగా అడుగులు వేస్తోంది. ఈ మేరకు బీజేపీ పదాధికారుల సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకుంది. ఆగస్టు ఏడు నుంచి హర్ ఘర్ తిరంగా కార్యక్రమంపై జిల్లాలో సమావేశం ఏర్పాటు చేయాలని, పంద్రాగస్టు వరకు ఇందుకు సంబంధించి వివిధ స్థాయిల్లో ఈ కార్యక్రమాలు కొనసాగించాలని నిర్ణయించారు. రైతు రుణమాఫీపై రాష్ట్ర ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తోన్న బీజేపీ అందుకు తగ్గట్టుగానే కార్యాచరణ రూపొందించుకుంది. రుణమాఫీ జరగని రైతులతో కలిసి ఉద్యమించాలని నిర్ణయించుకుంది. ఇందులో భాగంగా ఆగస్టు ఏడు, ఎనిమిది తేదీల్లో రచ్చబండ కార్యక్రమాలు చేపట్టనున్నారు. వరంగల్ లేదా హైదరాబాద్లో రైతులతో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయాలని తీర్మానించారు. గ్రామ స్థాయిలో పార్టీని బలోపేతం చేయాలని ప్లాన్ చేస్తోన్న బీజేపీ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలను సీరియస్గా తీసుకుంది. లోకల్ బాడీ ఎన్నికల్లో అన్ని గ్రామ పంచాయతీల్లో పోటీ చేయాలని ఆఫీస్ బేరర్ల మీటింగ్లో నిర్ణయించారు. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకి శ్రేణుల్ని సమాయత్తం చేయాలని తీర్మానించారు. తెలంగాణలో పార్టీ బలపడుతోన్న క్రమంలో త్వరలో చేపట్టబోయే పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నారు. వీటితో పాటు రాష్ట్రంలో జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికలకు ఇప్పట్నుంచే సిద్ధం కావాలని డిసైడ్ అయ్యారు.
రేపు ఎల్లుండి మొత్తం జిల్లాల్లో కూడా రచ్చబండ కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పేసి పార్టీ నిర్ణయం జరిగింది. దాని తర్వాత రచ్చబండ కార్యక్రమం తర్వాత రాష్ట్ర స్థాయి కార్యక్రమం మరి వరంగల్లా లేకపోతే హైదరాబాదా ఖచ్చితంగా భారీ రైతులను సమీకరించి భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి రైతులకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా మోసం చేసింది, మనకి ఇచ్చినటువంటి ఈ యొక్క ఎలక్షన్ వాళ్ళ మేనిఫెస్టోలో వివిధ రకాలైనటువంటి హామీలు ఇచ్చి దాంట్లో ప్రధానంగా రైతులకు ఏడు హామీలు ఇచ్చింది. ఆ ఏడు హామీలకు సంబంధించినటువంటి విషయం ఏమిందని ప్రశ్నించాలని చెప్పేసి రైతుల ద్వారా మేము కార్యక్రమాన్ని త్వరలోనే నిర్వహించబోతా ఉన్నాం.
మొత్తానికి తెలంగాణలో తమ రాజకీయ కార్యక్రమాలను మరింత పెద్ద ఎత్తున నిర్వహించడంపై పార్టీ నాయకత్వం దృష్టి పెట్టింది.